ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సతీమణి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు కోపంగా ఉన్నారు. ఉంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఆయేషా నీవు కోపంగా ఉంటే నాకు తెలిసిపోతుంది ఆయేషా అన్నారు. ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు అడిగారు, అలా ఎలా తెలుస్తుంది ప్రవక్త మీకు అంటే, నీవు నా పట్ల ప్రేమగా ఉన్నావు అనుకో, నువ్వేమంటావు తెలుసా, వా రబ్బీ ముహమ్మద్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రభువు అని చెప్తావు. ఒకవేళ నీవు కోపంగా ఉంటే వా రబ్బీ ఇబ్రాహీం అని ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క ప్రభువు అని ప్రబోధిస్తావు. అంటే వెంటనే ఆయేషా వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త నేను కోపంలో కేవలం మీ పేరు మాత్రమే పలకటం లేదు. సుబహానల్లాహ్, ఇది కేవలం ఒక సంఘటన కాదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సతీమణులతో ఎలా ఉన్నారు, వారు అట్నుంచి చూపించినట్టు ప్రతిస్పందన ఎలా ఉంది చూడండి. కోపంలో కూడా ఎలాంటి శాపనార్థాలు లేవు, ఎలాంటి అనవసరమైన విషయాలు లేవు, అలాగే ఎలాంటి తక్కువ చేసి మాట్లాడే విషయాలు లేవు. కేవలము వా రబ్బీ ముహమ్మద్ చెప్పాల్సింది వా రబ్బీ ఇబ్రాహీం అంటున్నారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత ప్రేమ చూపించి ఉంటే, ఎంత గౌరవం ఇచ్చి ఉంటే మళ్ళీ తిరిగి ఆయేషా వారు అంత గౌరవం ఇస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి, మన సమాజంలో భార్యలకి భర్తలు ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి. లేదనుకోండి సమాజంలో అనేక సార్లు చూస్తుంటాము విడాకులు జరుగుతున్నాయి. ఎందుకు విడాకులు జరిగాయి అంటే, నా భర్త అస్సలు నా మాట వినండి, ఏ విషయంలో కూడా నన్ను గౌరవించడు, ప్రతిసారి నన్ను అవమానిస్తూనే ఉంటాడు అనే మాటలు మనం వింటూ ఉంటాము సమాజంలో. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. అలాగే ఏ కోరికలైతే స్త్రీలకు ఉన్నాయో షరియత్కి అనుగుణంగా షరియత్ యొక్క హద్దుల్లో ఆ కోరికల్ని నెరవేర్చే ప్రయత్నం కూడా చేయాలి. మస్జిద్ నబవీలో అక్కడ కత్తి విన్యాసాలు చేస్తూ ఉండేవారు. కత్తి విన్యాసాలు చేస్తూ ఉంటే ఆయిషా సిద్దికా రజియల్లాహు వారు చూసే ప్రయత్నం చేస్తే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చేశారు తెలుసా? గుమ్మానికి రెండు చేతులు ఆనించి నిలబడితే ఆయిషా సిద్దికా రజియల్లాహు వారు తన భుజంపై, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం భుజంపై తొంగి ఆ కత్తి విన్యాసాలన్నీ చూశారు. సుబ్హానల్లాహ్. ఎప్పటి వరకు చూశారంటే ప్రవక్త ఇక చాలు అని అంతవరకు చూపించారు. కాబట్టి ఏవైతే జాయజ్ కోరికలు ఉన్నాయో, ధర్మానికి అనుగు అనుగుణంగా ఉన్న కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ తీర్చే ప్రయత్నం చేయాలి సోదరులారా. ఒకవేళ వాళ్ళు దానికంటే ఎక్కువగా అడిగారు, Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, లా యుకల్లిఫుల్లాహు నఫ్సన్ ఇల్లా వుసహా, మేము ఏ ప్రాణిపై కూడా తన శక్తికి మించిన భారం వేయము. ఒకవేళ మీ భార్య కొన్ని కోరికలు కోరారు, అవి మీ స్థాయి కంటే ఎక్కువ, మీ యొక్క స్తోమత కంటే ఎక్కువ, ఆ కోరికలు తీర్చవలసిన అవసరం లేదు. కానీ ఏ కోరికలైతే మనం తీర్చగలమో, ఏవైతే మనం భార్యకు ఇవ్వగలమో ఆ అన్ని కోరికలు తీర్చాలి సోదరులారా. అప్పుడప్పుడు మనం పేదరికంలో ఉన్నా, మన సంపద వస్తుంటుందో అది తక్కువగా ఉన్నప్పటికీ అందులో కూడా మనం సంతోషంగా ఉండవచ్చు. ఎందుకని తక్కువగా ఉన్నప్పటికీ భర్త ఏం చేస్తాడు, భార్య గురించి ఆలోచిస్తుంటాడు. నా భార్య ఒక పదివేల వస్తువు అడిగింది, నేను పదివేల వస్తువు ఇవ్వలేను, కనీసము ఐదు వేలైనా ఇవ్వగలను కదా.
దాని గురించి డబ్బులు జమ చేయగలను కదా అని భర్త ఆలోచిస్తూ ఉంటాడు. భార్య ఏమనుకుంటుంది, నేను అనవసరంగా అడిగానేమో, నా భర్తకి ఇబ్బంది కలుగుతుందేమో అని ఆ వస్తువు అవసరం లేదు అని మనకు చెబుతూ ఉంటుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నప్పుడు, ఒకరి మర్యాదలు ఒకరు కాపాడుకుంటున్నప్పుడు. సుబ్హానల్లాహ్, ఈ విధంగా మనం ఉండాలి. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అయితే ఒకసారి ప్రయాణంలో వెళ్తూ ఉన్నారు, వారితో పాటు ఆయేషా సిద్దికా రజియల్లాహు వారు కూడా ఉన్నారు. అందరిని ఎదురుకు పంపించేశారు. పంపించేసి ఆయేషా నువ్వు నేను ఇద్దరం కలిసి పరుగు పందెం పెడదామా అన్నారు. ఇద్దరు పరుగు పందెం పెట్టారు. ఆయేషా సిద్దికా రజియల్లాహు వారు మొదటి స్థానంలో వచ్చారు, గెలిచారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఓడిపోయారు. ఇది ఎప్పుడు? పెళ్ళైన కొత్తలో. పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాగే ప్రయాణంలో ఉన్నప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మళ్ళీ అడిగారు, ఆయేషా మళ్ళీ ఈసారి పరుగు పందెం పెడదామా? ఈసారి ఏమైందో తెలుసా? ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారికి కొద్దిగా అంటే కొద్దిగా బరువు పెరిగారు. బరువు పెరిగిన కారణంగా ఏమైంది? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొదటి స్థానంలో వచ్చారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏమన్నారు తెలుసా? హాజిహి బి తిల్కా, ఆయేషా మొదటిసారి నువ్వు గెలిచావు, ఈసారి నేను గెలిచాను, రెండు కూడా సమానమైపోయింది. సుబ్హానల్లాహ్. ఇక్కడ మనము పరుగు పందెం పెట్టడము, గెలవడము, ఓడడం కాదు సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ భార్యల పట్ల ఎంత ప్రేమగా వ్యవహరించారు, ఎంత ఉత్తమంగా వ్యవహరించారు అనేది మనం పరిశీలన చేయాలి. అలాగే మరొక విషయం ఏమిటి అంటే, మనము అప్పుడప్పుడు భార్యలతో సంప్రదింపులు కూడా చేసుకుంటూ ఉండాలి, సలహాలు కూడా తీసుకుంటూ ఉండాలి. మన సమాజంలో ఎక్కువగా ఉన్న ఆలోచన ఏమిటి? అస్సలు వాళ్ళకి ఏం తెలియదండి, ఆడవాళ్ళకి వాళ్ళకి లోకజ్ఞానం ఏమీ లేదు, వాళ్ళు ఏ విషయంలో కూడా సరైనటువంటి సమాధానం ఇవ్వలేరు అని ఏం చేస్తుంటారు? భార్యల్ని చాలా తక్కువ చేసి చూస్తుంటారు. ఒక విధంగా చూస్తే ఎవరైతే పురుషులు ఉన్నారో వారు సమాజంలో తిరుగుతూ ఉంటారు, వ్యాపారాలు చేస్తుంటారు, ఉద్యోగాలు చేస్తుంటారు, రోజుకి పది మందితో మాట్లాడుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో మనం ఆడవారి కంటే పై చేయిలోనే ఉంటాము. కానీ అప్పుడప్పుడు వారితో చర్చించవలసిన విషయాలు కూడా కొన్ని ఉంటాయి. సృష్టికర్త Allah quran గ్రంథం తెలియజేస్తున్నాడు, రెండవ అధ్యాయం రెండు వందల ముప్పై మూడవ వాక్యంలో ఏమని తెలియజేస్తున్నాడు? అక్కడ విడాకులైన స్త్రీ పురుషుల గురించి తెలియజేస్తూ వారికి ఒకవేళ బిడ్డ పుడితే ఆడ సంతానం కానీ మగ సంతానం కానీ వారు ఇరువురు కూడా సంప్రదింపులు జరుపుకొని ఆ బాబుకి ఎవరైతే ఉన్నారో తనకి పాలను విడిపించవచ్చు. అంటే ఇక్కడ పురుషుడు మరియు స్త్రీ ఇద్దరు కూడా సంప్రదింపులు జరపాలి అని చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఇదే జరిగింది. సులహ్ హుదైబియా ఏదైతే ఉందో ఆ సమయంలో అందరూ కూడా విశ్వాసులైనటువంటి ముస్లింలు అందరూ కూడా ఏం చేశారు? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఉమ్రా చేయడానికి వెళ్ళారు.
అక్కడ హుదేబియా ఒప్పందం జరిగింది. ఆ హుదేబియా ఒప్పందంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అక్కడ ఉన్నటువంటి ముష్రికులు కొన్ని కండిషన్లు పెట్టారు ఆ ఒప్పందంలో. ఏమిటి? ఈ సంవత్సరము మీరు ఎహ్రాం బట్టలు కట్టుకొని వచ్చారు, అంటే మనం ఏదైతే ఉమ్రాకి వెళ్ళేటప్పుడు తెల్లటి బట్టలు కట్టుకుంటామో అలాంటి బట్టలు కట్టుకొని వచ్చారు. ఎందుకు? ఉమ్రా చేయడానికి. కానీ ఈ సంవత్సరం మీరు ఉమ్రా చేయకూడదు, ఇక్కడ నుంచే తిరిగి వెళ్ళిపోండి అంటే దైవప్రవక్త వారు వారు పెట్టిన షరతులన్నీ కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని అందరికీ చెప్పారు సహాబాలకి, సహాబాలారా మనం ఇక్కడి నుంచే వెను తిరిగి వెళ్ళిపోవాలి, కాబట్టి మీరేం చేయండి, మీ ఇహ్రాం దుస్తులను తీసేయండి, తలకున్నటువంటి ఏవైతే తల వెంట్రుకలు ఉన్నాయో అవి కూడా తొలగించుకోండి అని చెప్పారు. ఎవ్వరూ కదలటం లేదు, అందరూ కూర్చొని ఉన్నారు. కుటీరం లోపలికి వెళ్ళారు. వెళ్తే అక్కడ ఎవరున్నారు? దైవప్రవక్త సతీమణి ఉమ్మే సల్మా రజలన్న వారు ఉన్నారు. ఉమ్మే సల్మా రజలన్న వారు తెలియజేశారు, దైవప్రవక్త నా దగ్గర ఒక పరిష్కారం ఉంది, చెప్పనా? ఎవరికి? దైవప్రవక్త వారికి. చెప్పు సల్మా అని అడిగారు, ఉమ్మే సల్మా అని అడిగారు. ఉమ్మే సల్మా రజల్లా ఏం తెలియజేశారు తెలుసా? మీరు ముందుగా వెళ్ళి మీ తల వెంట్రుకలు తీసేసుకోండి, అలాగే మీ ఇహ్రాం బట్టలు తీసేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈ పని చేస్తారో సహాబాలందరూ కూడా ఈ పని చేసేస్తారు. ఎప్పుడైతే ఉమ్మే సల్మా రజలన్న వారు ఈ చిన్న పరిష్కారం చూపించారో వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు బయటికి వచ్చారు, తన ఇహ్రాం బట్టలను తీసివేశారు, తల వెంట్రుకలను పూర్తిగా తీసేశారు. అది చూసిన సహాబాలు ఏం చేశారు? అందరు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు తీసేస్తే ఇంకా మేమేం చేయాలని అందరూ తీసేశారు. ఎందుకని సహాబాలు తీయలేదు అంటే మనం ఇహ్రాం బట్టలు కట్టుకొచ్చిన తర్వాత ఉమ్రా అయ్యేంత వరకు తీయకూడదు, ఆ సందేహంలో ఉన్నారు దైవప్రవక్త వారు చెప్పినప్పటికీ. ఎప్పుడైతే దైవప్రవక్త వారు చేసేసారో వెంటనే అందరూ కూడా ఆ పని చేసేసారు. చూసారా దైవప్రవక్త వారికి తన సతీమణి ఇచ్చిన సలహా ఎలా ఉపయోగపడిందో. కాబట్టి అప్పుడప్పుడు వారికి ఏ విషయాల్లో జ్ఞానం ఉందో ఆ విషయాల్లో భార్యలతో కూడా సంప్రదింపులు చేయాలి, చర్చించాలి. కనీసం చర్చించలేదు, మీరు అన్ని విషయాలు మీ భార్యకు తెలియజేయండి. ఎందుకని మీ విషయాలు మీరు ఎప్పుడైతే మీ భార్యలకు తెలియజేస్తుంటారో వారు కూడా తమకు గౌరవంగా భావిస్తారు, తమని కూడా మీరు కుటుంబ సభ్యుల్లాగా గౌరవిస్తున్నారు అన్న ఆలోచన వారిలో వస్తుంది. కాబట్టి ఈ విషయాలను కూడా మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి సోదరులారా.